మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషులు జ్ఞానమని అనుకుంటున్న ఆ మోసాన్ని దేవుడు సహించడం లేదు. ఎంతకాలం మీరు నా యొక్క మర్యాదని, గౌరవాన్ని అన్యాయంగా మారుస్తారు? రెండో రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో చూస్తే దేవుని మర్యాద తెలియని ప్రజలు వారి ఇష్టానుసారంగా జీవించినప్పుడు అడవి మృగాలు ఆ ఊళ్ళోకి వచ్చి వారందరినీ చీల్చి చంపినట్లుగా ఆ యొక్క లేఖనంలో కనబడుతూ ఉంటుంది. నా ప్రియమైన సహోదరులారా, గమనించండి. ప్రతి ఉదయకాలం కూడా సూర్యుడు ఏ విధంగా అయితే భూమిని వెలుగుతో నింపుతాడో, మనం కూడా ప్రతి ఉదయం కూడా ప్రభు సమ్ముఖానికి వెళ్ళి మోకాలుని ప్రార్థన చేస్తే గనక మనలో ఉన్న చీకటి కాస్త దూరంగా పారిపోతుంది. అనగా పాప సంబంధమైన క్రియలు పారిపోతాయి. సత్క్రియలు అనబడిన క్రియలు ఆయన ద్వారా పొందుకుంటాం. అప్పుడు మంచివారు నీతిమంతులుగా తీర్చబడతాం. ప్రతి ఉదయం కూడా మనల్ని మనం పరీక్షించుకోవడం చాలా మంచిది. వాక్య భాగం చదువుకున్నాం కదా, పడకల మీద ఉండగానే మీరు భయమునంది పాపము చేయకుడి. కొంతమంది ప్రజలు ఉదయం లేవగానే మోసాలు చేసే విషయాలు ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే వాక్య భాగంలో రాయబడిన మాట ఏంటంటే, మీరు ఉదయం లేవగానే లేవక ముందే ఏం చేయాలి? దేవుని భయం కలిగి మీరు దేవుని వాక్యానికి లోబడి ఆయన చిత్తానికి మీ జీవితాన్ని అప్పగించుకొని ముందుకు సాగాలి. మీరు నా దగ్గరికి రండి, మీరు మీరు నా దగ్గర రండి, మీ వివాదాలన్నీ కూడా తీర్చుకుందాం రండి. భూమి యొక్క మంచి పంటలు అనుభవించాలని మీకు ఉంది కాబట్టి మీరు నా దగ్గరికి రండి అని పరిశుద్ధమైన దేవుడు అంటున్నాడు. ఇంతకంటే మంచి మాట ఇంకెవరు చెప్తారు? పరిశుద్ధమైన దేవుడు మనుషులతో మాట్లాడిన మాట. ఎంతమంది అయితే దేవుని మాట విని ఆయన పక్కకు వెళ్తారో అంతమందికి కూడా భూమి మీద ఉన్న మంచి పదార్థాలు అనుభవించే ఆ స్థాయిని, స్థితిని ఆయన అనుగ్రహిస్తాడు.